Praise the Lord. August ఇరవై ఆరవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈరోజు దేవుని వాగ్దానం దావీదు రాసిన యాత్ర కీర్తన. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఒకటవ వచనం. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచువారందరూ ధన్యులు. ఆమేన్. యెహోవా తమకు దేవుడు గల ప్రజలు ధన్యులని బైబిల్ చెబుతున్నది. ఈ సందర్భంలో ఈ వాక్యం కూడా మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుడైన యెహోవాకు మ్రొక్కితే ఎంతో ధన్యులం. ఆయన కన్ను మనల్ని నిరంతరం చూస్తుందని భయం భక్తి కలిగి ఆరాధిస్తుంటాం. అనునిత్యం ఇదే స్థితిలో నడిస్తే ఎంతో ధన్యులమే. అట్టి ధన్యత ఇచ్చిన దేవుడు నిన్న నేడు నిరంతరం ఉన్నవాడు అనువాడు గనుక అట్టి గొప్ప కృపను మన జీవితాంతం కలిగి ఉండాలని కోరుతూ ఈరోజు వాక్య వాగ్దానం
నెరవేర్చుకోవాలనే సంకల్పం కలిగి.
నిరంతరము ఆయన సన్నిధిలో సాగాలని కోరుతూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Amen. God bless you. Maranatha.